Hi everyone, welcome back to my channel. Mutton liver fry ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా అర కేజీ లివర్ని ఇలా సన్న పీసెస్లా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి 2-3 సార్లు. అలా క్లీన్ చేసుకున్న ఈ పీసెస్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 10-20 నిమిషాలు ఉడికించుకుంటే ముక్క సాఫ్ట్గా ఉడికిపోయిద్ది. ఈ ఫ్రై తయారు చేసుకోవటానికి ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఆనియన్స్, 1 గ్రీన్ చిల్లీ మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ప్యాన్లో వేసేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిపోయాక ముందుగా బాయిల్ చేసుకున్న లివర్ పీసెస్ని వేసుకోవాలి. ఇలా పీసెస్ అంతా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని పీసెస్ని మనం బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసి సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ పీసెస్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయాక 1 టమాటో ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకుంటే గ్రేవీ గ్రేవీగా కర్రీ చాలా బాగుంటుంది.
2 table spoon red chilli powder వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఈ ఫ్రైలోకి కాంబినేషన్ రైస్, చపాతీ, రోటీలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.